ఉపనిషత్ దర్శిని నలభై ఎనిమిది ఏ ప్రశ్నోపనిషత్తు తర్వాయి భాగం. నాలుగవ ప్రశ్న. సూర్యుని మనుడైన గార్గ్యుడు పిప్పలాదుణ్ణి తన సందేహాలతో సమీపించి ఈ విధంగా ప్రశ్నించాడు. ఓ దేవర్షి, ఈ పురుషుల్లో ఏవేవి నిద్రిస్తున్నాయి? ఏవేవి హెచ్చరిక లేకుండా ఉన్నాయి? ఏవేవి మేలుకుని ఉన్నాయి? ఏ దేవత స్వప్నాలు చూస్తున్నాడు? కలలు కనే దేవుడు ఎవరు? సుఖాన్ని అనుభవిస్తున్నది ఎవరు? చివరకు అన్నీ దేనిలో లయమైపోతున్నాయి? పిప్పిలాదుడు గార్గునికి చెబుతున్నాడు. సూర్యుడు అస్తమించేటప్పుడు అతని నుంచి వచ్చిన అన్ని కిరణాలు జ్యోతిర్మండలంలో ఐక్యమైపోతాయి. ఆయన తిరిగి ఉదయిస్తున్నప్పుడు అతడిలోని అన్ని కిరణాలు తిరిగి బయటికి వ్యాపిస్తాయి. ఒక మనిషి నిద్రపోతున్నప్పుడు అతడిలో ఉన్న ఇంద్రియాలన్నీ ప్రధాన ఇంద్రియమైన మనసులో లీనమవుతాయి. ఆ స్థితిలో అతడు మాట్లాడలేడు, వినలేడు, చూడలేడు, వాసన రుచి కూడా చూడలేడు, దేన్ని తాకలేడు, ఆనందించలేడు, దేన్ని వదిలేయలేడు, కదలలేడు. అలా ఉన్నప్పుడు ఆ మనిషిని నిద్రపోతున్నాడు అని అంటారు. మనిషి నిద్రపోతున్నప్పుడు అతని శరీరం అనే నగరంలోని ప్రాణశక్తులైన అగ్నులు మాత్రమే మేలుకుని ఉంటాయి. ఆ అగ్నులలో అపానవాయువు గార్హపత్యాగ్ని, దీనిని పిత అంటారు. వ్యానవాయువు అన్వహార్య పచనాగ్ని అంటే దక్షిణాగ్ని, దీనిని మాత అంటారు. ఇందులో గార్హపత్యాగ్ని నుంచి రూపొందించినదే ఆవహనీయాగ్ని. కనుక ఆవహనీయాగ్ని అంటే ప్రాణమే. దీనిని గురువు అంటారు. శ్రౌతాగ్నులని, త్రేతాగ్నులని ఈ అగ్నులను పిలుస్తారు. యాజ్ఞికాలాలలో ఈ అగ్నుల అమరిక, ఆహుతుల అర్పణా విధానం ఈ రకంగా ఉంటుంది. శ్రౌతక్రియలలో నిత్యాగ్నిహోత్రులు అనుసరించే విధానం యజ్ఞశాల యందు గార్హపత్య కుండము గుండ్రని ఆకారంలో పడమటి వైపున ఉంటుంది. దీనిలో అరుణులు అనగా ఉత్తరరాణి, అధరరాణి రాపిడితో అగ్నిని ప్రజ్వలింపచేస్తారు.
గార్హపత్యాగ్ని నుండి అగ్నిని తీసుకుని మిగిలిన రెండు అగ్నులను ప్రజ్వలింపచేస్తారు. దక్షిణాగ్ని గుండము యజ్ఞశాలలో దక్షిణ వైపున అర్ధచంద్రాకారంలో నిర్మించబడి ఉంటుంది. ముఖ్యముగా దీనిలో పితృదేవతలకు ఆహుతులు చేస్తారు. ఆవహనీయాగ్ని గుండము యజ్ఞశాలకు తూర్పున నలుచదరముగా ఏర్పరుస్తారు. మొత్తం అందరి దేవతలకు ఆహుతులను దీనిలోనే వేల్చుతారు, హుతము చేస్తారు. మన యోగి పరిభాషలో మన శరీరంలో ఉండే వైశ్వానరాగ్నిని వృద్ధి చేసుకుని అశనోత్పత్తి చేసుకునేందుకు ఉపయోగపడే అగ్ని ఆవహనీయాగ్ని. గార్హపత్యాగ్ని ద్వారా తేజస్సు ద్విగుణీకృతమవుతుంది. ప్రతిదినం మనం చేసే ప్రాణాయామ ప్రక్రియ ద్వారా జనించిన ఉష్ణశక్తి ఆ తేజస్సు. దీనినే గృహస్థు తన స్వధర్మం అంటే ప్రాణాయామముతో జనింప చేసుకుంటాడు. వచ్చే భాగంలో ఏ దేవత స్వప్నాలను చూస్తాడు, ఎవరు సుఖాలను అనుభవిస్తున్నాడు మొదలైన విషయాలు తెలుసుకుందాం. సశేషం.